దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. వాక్యమును ధ్యానించుకుందాం. తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము మూడవ వచనము నుండి వాక్యమును ధ్యానించుకుందాం. ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను, దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను ఉపదేశించిన యెడల, వాడు ఏమీ ఎరుగక తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడు అగును. వీటి మూలముగా అసూయ, కలహము, దూషణలు, దురభిమానములను, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధనము అనుకొను మనుష్యుల వ్యర్థ వివాదములను కలుగుచు ఉన్నాయి. ప్రభువునందు ప్రియులారా, ఈ దినములలో మీడియా ముందు కూర్చొని మాట్లాడుచున్నటువంటి వారు దేవుని వాక్యమునకు వ్యతిరేకమైనటువంటి వారు. యూట్యూబ్లలో డబ్బులు సంపాదించుకునేటకు సత్యమును అసత్యముగా వారు బోధించుచు, ఉన్నవి లేనట్లుగా ఇదిగో వారు బోధించుచు, మరి వ్యర్థమైన వాటికి చెడిపోయిన మనస్సు కలిగినటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. క్రైస్తవులమైన మనము, దేవుని వాక్యమును విశ్వసించిన మనము ఇటువంటి విషయములను జాగ్రత్త కలిగి ప్రభు యొక్క నామములో ఇదిగో సత్యమును ఎరిగి నిరంతరము జీవించినట్లు ప్రభు మనందరిని ఆశీర్వదించి ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.